అనంతపురం వేదికగా జరిగిన సినీ తారల క్రికెట్ టోర్నమెంట్లో బ్లూ బ్లాస్టర్స్ జట్టు విజయం సాధించింది. అనంతపురం సెలబ్రిటీ క్రికెట్ లీగ్ పేరుతో నిర్వహించిన పోటీలో దాదాపు 90 మంది సినీ సీరియల్ క్రీడాకారులు ఈ పోటీలో పాల్గొన్నారు. అత్యంత ఉత్కంఠగా సాగిన పోటీలో విజయం సాధించిన బ్లూ బ్లాస్టర్స్ జట్టుకు ప్రముఖ సినీ నటులు Srikanth, తరుణ్, షామీర్, మడకశిర శాసనసభ్యులు ఎంఎస్ రాజులు బహుమతి ప్రదానం చేశారు. అనంతపురంలో క్రికెట్ మ్యాచ్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
స్క్రీన్ కనిపించింది.
అటువైపు అలా ఒక లుక్ వేసాను.
అక్కడ ఎవరు లేరు మీకోసం. అది మ్యాటర్. బర్డ్స్ కూడా కొంచెం బ్లెస్ చేసి వెళ్తున్నారు ఫిష్ షేప్లో.
కానీ
Waiting for decision.
Extra run కి ఛాన్స్ వచ్చింది. ఆ రెండో రన్ కూడా తీసుకున్నారు.
Last two balls need 6 runs.
One more wicket.
Wonderful shot. Yes. Okay.
Physio వెళ్ళాలి గ్రౌండ్లో త్వరగా.
Can you make it?
కొద్దిగా కష్టాల్లో ఉన్నారని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అర్లీ వికెట్స్ పడుతున్నాయి.
For everyone. అది ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా, అందరూ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండేలా చూసుకుంటే బాగుంటుంది. నేను శ్రీకాంత్ రెడ్డి గారిని, అలాగే ఆర్గనైజింగ్ టీంలో ఉన్న వాళ్ళని కేవలం పేర్లు పిలిచిన వాళ్ళు మాత్రమే స్టేజ్ మీదకి వస్తారు. Because stage మనకి కొంచెం చిన్నది, ఎక్కువ మందిని స్టేజ్ లోడ్ చేయదు కాబట్టి.
మళ్ళీ ఇక్కడికి రావాలనిపిస్తుంది, మళ్ళీ మ్యాచ్ ఆడాలనిపిస్తుంది. ఎవరిని ఇలాంటి మళ్ళీ ఈవెంట్స్ కానీ కండక్ట్ చేస్తే లవ్ you all. And మిగిలిన మూడు టీమ్స్ కూడా నేను కంగ్రాట్స్ చెప్తున్నాను.
కొంచెం గట్టిగా వేసుకోండి.
ముగ్గురు చీఫ్ గెస్ట్ కూడా.
So the trophy presented by Srikanth sir and Tarun గారు. అండ్ అలాగే ఎంఎస్ రాజు గారు. Come on, అందరూ కొంచెం గట్టిగా make some noise.
నిజంగా PL winners Blue Blasters.
Music please.